Hi friends, welcome to Math Tricks channel. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ computerbits కొన్ని చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్ నుంచి తీసుకున్న క్వశ్చన్స్ కాబట్టి ఈ వీడియోని మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోతే what is a hard copy? So బేసిక్గా హార్డ్ కాపీ అంటే ఏంటి అని అడుగుతున్నారు. హార్డ్ కాపీ అంటే ఏమీ లేదండి, ఏదైనా డాక్యుమెంట్ని మనం ప్రింట్ తీసుకున్నాం అనుకోండి, దాన్నే హార్డ్ కాపీ అంటాం. సాఫ్ట్ కాపీ అంటే ఏంటి? బేసిక్గా ఎలక్ట్రానిక్ డివైజెస్ లైక్ కంప్యూటర్లో కావచ్చు, మొబైల్లో కావచ్చు, డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, వాటిని మనం సాఫ్ట్ కాపీస్ అంటాం. సో హార్డ్ కాపీ అంటే ఏంటి? The printed output document is called hard copy. So next question, name the device that converts digital signals to analog signals. Digital సిగ్నల్స్ని analogue సిగ్నల్స్గా మార్చే పరికరం పేరేంటి అని అడుగుతున్నారు. సో అలా యూస్ చేసే పరికరం ఏంటి? మోడెమ్. సో మోడెమ్ అన్నది డిజిటల్ సిగ్నల్స్ని అనలాగ్ సిగ్నల్స్ కింద కన్వర్ట్ చేస్తుంది. మోడెమ్ ద్వారానే మనకి ఇంటర్నెట్ అన్నది వస్తుంది, right? So modem related one more question ఏంటంటే, మోడెమ్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అని కూడా ఎగ్జామ్లో చాలాసార్లు అడుగుతూ ఉంటారు. అది కూడా చాలా important question. Modem full form ఏంటంటే modulator demodulator. Modem full form ఏంటి? Modulator demodulator. ఇది కూడా ఇంపార్టెంట్, ఓకే, గుర్తుపెట్టుకోండి. So next question, what is the full form of virus? Virus యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Vital information resources under siege. Vital information resources under siege. Okay, so important, గుర్తుంచుకోవాలి. So next question, which process creates smaller file size that is faster to transfer over the internet? So ఏ ప్రక్రియ ద్వారా అతి చిన్న ఫైల్ని తయారు చేసి ఇంటర్నెట్లో వేగంగా పంపగలము? కొన్నిసార్లు మనకి ఫైల్ సైజెస్ అన్నవి చాలా పెద్దగా ఉంటాయి. అలాంటప్పుడు కొద్దిగా స్మాలర్ ఫైల్ సైజ్ కింద కన్వర్ట్ చేయడానికి యూస్ చేసే ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు. అలాంటప్పుడు మనం ఫైల్ని కంప్రెస్ చేసామనుకోండి, ఫైల్ సైజ్ అన్నది తగ్గుతుంది, అప్పుడు ఈజీగా షేర్ చేయడానికి వీలు ఉంటుంది, రైట్? సో కంప్రెషన్ అనే ప్రాసెస్ ద్వారా ఫైల్ సైజ్ని తగ్గిస్తాము. So next question, how the display size of monitor is measured? So monitor యొక్క డిస్ప్లే సైజ్ను ఎలా కొలుస్తారు? సో మానిటర్స్ అండ్ స్క్రీన్స్ ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే సైజ్ ఎప్పుడు కూడా హారిజాంటల్గా అండ్ వర్టికల్గా తీసుకోము, రైట్? హారిజాంటల్గా తీసుకోము, అలా అని వర్టికల్గా తీసుకోము, ఎప్పుడు కూడా మనం డయాగనల్గా తీసుకుంటాం, రైట్? సో 16 ఇంచెస్ ల్యాప్టాప్ అని అన్నారనుకోండి, 16 ఇంచెస్ ఉంది స్క్రీన్ సైజ్ అంటే దాని అర్థం డయాగనల్గా ఆ ల్యాప్టాప్ యొక్క స్క్రీన్ సైజు 16 ఇంచెస్ ఉంది అని అర్థం. ఓకే, సో డయాగనల్గా తీసుకుంటాం స్క్రీన్ సైజ్ అన్నది, display size of the monitor అన్నది. Okay, so next question, world computer literacy day is celebrated on. So ప్రపంచ కంప్యూటర్ లిటరసీ డే ఎప్పుడు జరుపుకుంటారు? ఎవ్రీ ఇయర్ December 2న World Computer Literacy Day celebrate చేసుకుంటారు. Okay, so next question, what is the other name of junk email? Junk email యొక్క మరొక పేరు ఏమిటి? సో జంక్ ఈమెయిల్ అంటే ఏంటి? మనకి అనవసరమైన ఈమెయిల్స్ అన్నీ అని అర్థం. జీమెయిల్లో చూసినట్టయితే మనకి స్పామ్ అనే ఫోల్డర్ ఉంటుంది, రైట్? మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్పామ్ అందరూ చూసే ఉంటారు కదా. సో అనవసరం ఈమెయిల్స్ అన్నీ కూడా మనకి స్పామ్లో ఉంటాయి. సో జంక్ ఈమెయిల్కి అదర్ నేమ్ వచ్చేసి spam. Okay, so next question, what is the full form of PDF? So PDF యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Portable document format. Portable document format. Okay, so next question, what is the full form of WiFi? WiFi అందరూ యూజ్ చేస్తాం కదా, దాని ఫుల్ ఫామ్ ఏంటి? Wireless fidelity. Okay, wireless fidelity. Next question, how to measure the resolution of printer? Printer యొక్క రిజల్యూషన్ అంటే అది హై క్లారిటీ ప్రింటరా లో క్లారిటీ ప్రింటరా అన్నది మనకి రిజల్యూషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ రిజల్యూషన్, ప్రింటర్ యొక్క రిజల్యూషన్ని ఎలా మెజర్ చేస్తారు అంటే డిపిఐ ద్వారా మెజర్ చేస్తారు. డిపిఐ అంటే ఏంటి? బేసికల్గా dots per inch. Dots per inch. Okay, so dots per inch అంటే ఏంటంటే మనకి ప్రింట్ తీసుకున్నప్పుడు మనకి ప్రింట్ ఎలా వస్తుందంటే డాట్స్ అన్నీ ఫామ్ అయ్యే మనకి ప్రింట్ అన్నది వస్తుంది, రైట్? సో డాట్ సైజ్ బట్టే మనకి ప్రింటర్ యొక్క రిజల్యూషన్ అన్నది డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో డాట్ సైజ్ ఎప్పుడు చిన్నది ఉందనుకోండి, దాని అర్థం హై క్లారిటీ ప్రింటర్ అని, హై రిజల్యూషన్ ప్రింటర్ అని అర్థం. డాట్ సైజ్ కొంచెం పెద్దది ఉందనుకోండి, సమ్వాట్ లో రిజల్యూషన్ ప్రింటర్ అని అర్థం అనమాట. మనకి హై రిజల్యూషన్ ప్రింటర్స్లో క్లారిటీ ఆఫ్ ఇమేజ్ చాలా బాగుంటుంది అనమాట. లో రిజల్యూషన్ కొంచెం తక్కువ క్లారిటీ ఇమేజ్ వస్తుంది అనమాట ప్రింట్ తీసుకున్నప్పుడు. ఓకే, సో ఇది డిపిఐ గురించి. సో ఇది కూడా తెలుసుకోవాల్సిన చాలా important thing. Okay, so next question చూద్దాం. Physical components of a computer system is called as. So computer యొక్క ఫిజికల్ కాంపోనెంట్స్ని ఏమంటారు? సో బేసిక్గా మనం టచ్ చేసే కంప్యూటర్ కాంపోనెంట్స్ని ఏమంటాము అని అడుగుతున్నారు. హార్డ్వేర్ అంటాం, రైట్? వేరాజ్ కంప్యూటర్లో యూజ్ చేసే టచ్ చేయలేని కాంపోనెంట్స్ని సాఫ్ట్వేర్ కాంపోనెంట్స్ అంటాం. So next question, the rule setup for exchanging data between the computers is called. So కంప్యూటర్ల మధ్య డేటాను మార్పిడి చేయడానికి వాడే నియమాలను ఏమంటారు? సో డేటా ట్రాన్స్ఫర్ చేయడానికి కొన్ని రూల్స్ అన్నవి బేసిక్గా అందరూ ఫాలో అయ్యే రూల్స్, వాటిని ఏమంటారు అని అడుగుతున్నారు. వాటిని ఏమంటామంటే ప్రోటోకాల్స్ అంటాం.
సో ఆ రూల్స్ని ఏమంటాం మనం? ప్రోటోకాల్స్ అంటాం. Okay, so next question, binary number system consist of. So binary అంటేనే మనకి 2. సో బైనరీ నెంబర్ సిస్టంలో మనకి డిజిట్స్ ఏమేమి ఉంటాయి? ఓన్లీ జీరోస్ అండ్ వన్స్ ఉంటాయి, రైట్? కంప్యూటర్ అండర్స్టాండబుల్ లాంగ్వేజ్ కూడా మనకి బైనరీ లాంగ్వేజ్. కంప్లీట్గా కంప్యూటర్ అన్నది ఓన్లీ జీరోస్ అండ్ వన్స్ మాత్రమే అండర్స్టాండ్ చేసుకోగలుగుతుంది. బైనరీ లాంగ్వేజ్లో ఓన్లీ జీరోస్ అండ్ వన్స్ మాత్రమే ఉంటాయి. Okay, so next question, what is the initial page of the website? So website యొక్క ప్రారంభ పేజీ ఏమిటి? సో ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా మనం ఏ పేజ్లోకి ల్యాండ్ అవుతాము? హోమ్ పేజ్లోకి ల్యాండ్ అవుతాం, రైట్? ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా మనకి స్టార్టింగ్ వచ్చే పేజ్ ఏంటి? హోమ్ పేజ్ అంటాం. Next question, what is the full form of ASCII? ASCII యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? American Standard Code for Information Interchange. Okay, ASCII values అన్నవి చాలా important. So based on ASCII వాల్యూసే మనకి హ్యూమన్ లాంగ్వేజ్ అన్నది కంప్యూటర్ లాంగ్వేజ్ కింద కన్వర్ట్ అవుతుందన్నమాట. సో ప్రతి ఆల్ఫాబెట్కి ఒక పర్టికులర్ ఆస్కీ కోడ్ అన్నది ఉంటుంది. సో దాన్ని బట్టే దాని వాల్యూ బట్టే మనకి నెక్స్ట్ బైనరీ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆస్కీ వాల్యూస్ చాలా ఇంపార్టెంట్. ఆస్కీ ఫుల్ ఫామ్ ఏంటి? American Standard Code for Information Interchange. Okay, next question, what is the main advantage of using fibre optics data transmission? So fibre optics data transmission యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అని అడుగుతున్నారు. సో ఫైబర్ ఆప్టిక్స్ బేసిక్గా మనం ఎందుకు యూస్ చేస్తామంటే ఫాస్ట్గా ఉంటుంది డేటా ట్రాన్స్మిషన్ రేట్ అని, కాబట్టి ఫైబర్ ఆప్టిక్స్ యూస్ చేస్తాం. సో నవేడేస్ చూసుకుంటే మనం ఫైబర్ ఇంటర్నెట్ ఎందుకు యూస్ చేస్తున్నాం? డేటా ట్రాన్స్మిషన్ అనేది ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి, right? So next question, who is the father of computer? So father of computer ఎవరు అంటాం? ఈ క్వశ్చన్ అందరికీ తెలిసిందే, answer Charles Babbage. Okay, so next question చూద్దాం. Who invented the WWW? WWW అంటే ఏంటి? World Wide Web. So దీన్ని ఎవరు కనుక్కున్నారు అంటే Tim Berners Lee. Okay, Tim Berners Lee. Next question, in computer malicious software is called as. So కంప్యూటర్లో హానికారకమైన సాఫ్ట్వేర్ని ఏమంటారు? ఏమంటాం అంటే మాల్వేర్ అంటాం. Okay, malware. So next question, who was the inventor of first computer mouse? So first computer మౌస్ని కనుక్కున్న వ్యక్తి ఎవరు? ఫస్ట్ కంప్యూటర్ మౌస్ని ఎవరు కనుక్కున్నారంటే Douglas Engelbart. Douglas Engelbart.
సో ఇదండి ఈరోజు ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మనం చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకొని కవర్ చేద్దాం. ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కాబట్టి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక్కసారి రివైజ్ చేసుకుంటే చాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో డెఫినెట్గా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe for more videos. Thank you so much.